ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. సెప్టెంబర్ పదవ తేదీ బుధవారం రోజు సంకటహర చతుర్థి వచ్చింది. ప్రతి నెలలో పౌర్ణమి తర్వాత వచ్చే చవితి రోజు సంకటహర చతుర్థి వస్తుంది. అయితే వినాయక చవితి తర్వాత వచ్చే సంకటహర చతుర్థి చాలా శక్తివంతమైనది. ఎవరైతే ఈ నెలలో వచ్చే సంకటహర చతుర్థి రోజున చతుర్థి వ్రతాన్ని ఆచరిస్తారో అలాంటి వారి జీవితంలో ఉన్న కష్టాలన్నీ వారం రోజుల్లో తీరిపోతాయి. మీ సమస్యలన్నిటినీ తీర్చే ఏకైక వ్రతం ఈ సంకటహర చతుర్థి వ్రతం. మీకు ఎలాంటి కష్టాలు ఉన్నా సరే ఒక్కసారి ఈ వ్రతాన్ని ఆచరించి చూడండి, ఖచ్చితంగా మార్పును గమనిస్తారు. అంతటి శక్తి ఈ సంకటహర చతుర్థి వ్రతానికి ఉంటుంది. అసలు సంకటహర చతుర్థి వ్రతాన్ని ఎలా ఆచరించాలి, ఎలాంటి నియమాలు పాటించాలి, ఈ వ్రతాన్ని చేయడం వల్ల ఎలాంటి శుభ ఫలితాలు కలుగుతాయి అన్న విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మా Telugu True Facts ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సెప్టెంబర్ పదవ తేదీ బుధవారం రోజున సంకటహర చతుర్థి వచ్చింది. బుధవారంతో కలిసి వచ్చే చతుర్థి చాలా పవిత్రమైనది. కాబట్టి ఈ చతుర్థి రోజున ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఇంట్లో పూజ చేయడానికి ప్రయత్నించండి. ఈ రోజున చేసే పూజల వల్ల కోటి రెట్ల పుణ్య ఫలితాన్ని పొందవచ్చు. ఈ శక్తివంతమైన వ్రతాన్ని ఆచరిస్తే గణపతి ఆశీర్వాదం వల్ల మీ కష్టాలన్నీ తీరిపోతాయి. ఈ వ్రతాన్ని ఆచరించే స్త్రీలు బుధవారం రోజున ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి కాళ్లకు పసుపు రాసుకుని నుదిటిన సింధూరం పెట్టుకొని ఇల్లంతా శుభ్రం చేసి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి మీ ఇంటి ప్రతి మూలలో పసుపు నీళ్లు చల్లుకోవాలి. అలాగే ఇంటి గుమ్మం ముందు ముగ్గు వేసుకోవాలి. మీ పూజ గదిని కూడా శుభ్రం చేసుకుని దేవుడి పటాలకు కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. పూజ గది ముందు బియ్య పిండితో అష్టదళ ముగ్గు వేసుకోవాలి. తరువాత పసుపు గణపతిని తయారు చేసుకోవాలి. పసుపులో కొంచెం పచ్చి పాలు పోసి ముద్దలాగా చేసి చిన్న పసుపు గణపతిని తయారు చేసుకోండి. మీ పూజ గదిలో ఏదైనా ఒక చెక్క పీట ఏర్పాటు చేసి ఆ పీట పైన ఒక వస్త్రం వేసి ఆ వస్త్రం మీద గుప్పెడు బియ్యం పోసి దాని మీద ఒక తమలపాకు పెట్టి ఆ ఆకు మీద మీరు తయారు చేసుకున్న పసుపు గణపతిని ప్రతిష్ఠించుకోవాలి. గణపతికి కుంకుమ బొట్లు పెట్టి అక్షింతలు అలాగే పూలను వేసి నమస్కారం చేసుకుని గణపతి ముందు తాంబూలం సమర్పించి రెండు పిండి దీపాలు వెలిగించండి. బియ్య పిండిలో కొన్ని పచ్చిపాలు పోసి ముద్దలాగా చేసి రెండు చిన్న ప్రమిదలను తయారు చేసుకోవాలి. ఈ పిండి ప్రమిదలకు కుంకుమ బొట్లు పెట్టి ఆ ప్రమిదల్లో నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యిని కానీ పోసి దీపారాధన చెయ్యండి. పిండి దీపాలు వెలిగించిన తరువాత దీపానికి పూలను సమర్పించి నమస్కారం చేసుకోండి. మందార పూలతో గణపతిని పూజిస్తే మీరు కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి.
మందార పూలు అందుబాటులో లేకపోతే ఎర్రటి పువ్వులతో అయినా గణపతిని పూజించవచ్చు. ఇక గణపతికి నైవేద్యంగా పచ్చి పాలను నివేదించండి. గరిక అంటే గణపతికి చాలా ఇష్టం కాబట్టి ఈ రోజున గణపతి వ్రతాన్ని ఆచరించేవారు ఒక గరిక మాలను తయారు చేసి పసుపు గణపతికి వెయ్యండి. ఈ వ్రతాన్ని ఆచరించేటప్పుడు ఓం గం గణపతే నమః అనే మంత్రాన్ని చదువుతూ భక్తి శ్రద్ధలతో గణపతికి పూజ చెయ్యాలి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే అవన్నీ వెంటనే తొలగిపోవాలంటే చతుర్థి రోజున ఈ వ్రతాన్ని ఆచరించండి. ముఖ్యంగా ఈ వ్రతాన్ని ఆచరించేవారు గణపతి ముందు ఖచ్చితంగా ముడుపు కట్టాలి. ముడుపు ఎలా కట్టాలంటే ముందుగా ఒక ఎర్రటి జాకెట్ వస్త్రాన్ని కానీ తెలుపు రంగు వస్త్రాన్ని కానీ తీసుకొని అందులో మూడు గుప్పిళ్ళ బియ్యం, రెండు ఎండు ఖర్జూరాలు, వక్కలు, అలాగే స్వామివారికి దక్షిణగా పదకొండు రూపాయలను వేసి మూట కట్టాలి. ఈ మూటను స్వామివారి ముడుపుగా భావించి ఈ ముడుపుకి కుంకుమ బొట్లు పెట్టి పసుపు గణపతి ముందు పెట్టి మీకున్న సమస్యలన్నీ త్వరగా తీరిపోవాలని గణపతికి నమస్కారం చేసుకోండి. ఈ వ్రతాన్ని ఆచరించే వాళ్ళు ఖచ్చితంగా వ్రత కథను చదవాలి లేదా వ్రత కథను వినాలి. అప్పుడే మీరు చేసే పూజకు ప్రతిఫలం లభిస్తుంది. చివరిగా గణపతికి హారతి ఇచ్చి ధూపం వేసి మూడు ప్రదక్షిణలు చేసి గణపతికి నమస్కారం చేసుకోండి. ఈ విధంగా ఉదయం గణపతికి పూజ చేసుకోవాలి. ఈ వ్రతాన్ని ఆచరించే స్త్రీలు ఖచ్చితంగా ఒక పూట ఉపవాసం ఉండాలి. ఉపవాసం అంటే ఏమీ తినకుండా ఉండడం కాదు. పండ్లు అలాగే పాలను తీసుకోవచ్చు. ఉదయం పూజ చేసిన వారు మరలా సాయంత్రం సమయంలో గణపతికి దీపారాధన చెయ్యాలి. పూజ చేసే స్త్రీలు సాయంత్రం కూడా తలస్నానం చేసి ఉదయం మీరు కట్టిన ముడుపును విప్పి ముడుపులో ఉన్న బియ్యంతో పరమాన్నం తయారు చేసి గణపతికి నైవేద్యంగా సమర్పించాలి. ఈ విధంగా ఉదయం సాయంత్రం రెండు పూటలా గణపతికి దీపారాధన చెయ్యాలి. ఉదయం ఉపవాసం ఉన్నవారు సాయంత్రం దీపారాధన చేసిన తరువాత చంద్రుడిని దర్శించి ఉపవాసం విరమించాలి. ఈ వ్రతాన్ని ఆచరించే వాళ్ళు ఎలాంటి నియమాలు పాటించాలంటే సూర్యోదయం కంటే ముందే నిద్ర లేవాలి. ఉదయం పది గంటల లోపే గణపతి వ్రతాన్ని పూర్తి చేసుకోవాలి. మధ్యాహ్నం సమయంలో అస్సలు నిద్రపోకూడదు. అలాగే మంచం మీద కూర్చోకూడదు. రోజంతా దేవుడిని స్మరిస్తూ ఉండాలి. ముఖ్యంగా భార్యాభర్తలిద్దరూ బ్రహ్మచర్యం పాటించాలి. రాత్రి పడుకునేటప్పుడు కూడా మంచం మీద పడుకోకూడదు. నేలపైన చేప వేసుకుని నిద్రించాలి. ఈ విధంగా గణపతి వ్రతం ఆచరిస్తే మీ ఇంటికి అదృష్టం కలిసి వచ్చి మీ ఇంటికి ఎలాంటి కష్టాలు లేకుండా మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. ఎవరికైతే ఆర్థిక కష్టాలు, కుటుంబ సమస్యలు, కుజదోషం, ఎలినాటి శని దోషం ఇలా ఎలాంటి సమస్యలు ఉన్నా సరే మీ కష్టాల నుండి గట్టెక్కించే ఏకైక వ్రతం సంకటహర చతుర్థి వ్రతం మాత్రమే. కాబట్టి సెప్టెంబర్ పది బుధవారం రోజున గణపతిని పూజించి గణపతి ఆశీర్వాదాన్ని పొందండి. మీ జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో జీవించాలంటే ఈ గణపతి వ్రతాన్ని కనీసం మూడు సార్లు అయినా చేసుకోవాలి.
ప్రతి నెలలో పౌర్ణమి తర్వాత వచ్చే నాలుగవ రోజున సంకటహర చతుర్థి వస్తుంది. కాబట్టి ఈ సంకటహర చతుర్థి వ్రతాన్ని కనీసం మూడు సార్లైనా చేయడానికి ప్రయత్నించండి. ఎవరైతే సంకటహర చతుర్థి రోజున గణపతిని పూజిస్తారో అలాంటి ఇళ్లల్లో ఎలాంటి కష్టాలు ఆపదలు రాకుండా ఆ గణపతి మీ ఇంటిని రక్షిస్తాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.